ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. దేవుని గ్రంథములో నుంచి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 3వ వచనం. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ప్రభునందు ప్రియులారా, ఆ దినము యేసుక్రీస్తు ప్రభువారికి ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడికి మధ్యన జరుగుతున్న సందర్భం అండి. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. పాత నిబంధనలో ఎవరికైనా ఒక వ్యక్తికి కుష్టి పొడ కనపడదంటే, ఇప్పుడు యాజకుడి దగ్గర చూపించినప్పుడు యాజకుడు చూసి ఇది కుష్టి అని చెప్పాడంటే తను ఇంటి నుంచి, కుటుంబం నుంచి, గ్రామం నుంచి పూర్తిగా బహిష్కరణ జరుగుద్ది. లేదండి వెళ్ళను అనంటే రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఓ మాట చెప్పాలంటే ఊరు వెలుపల ఒక కుష్టిపాలెం, నిజంగా అది చాలా బాధాకరమైన ప్రదేశం అండి. కేవలం కుష్టి వాళ్ళు మాత్రమే ఉంటారు. పగలైనా రాత్రైనా పండుగైనా సంతోషమైనా చావైనా బ్రతుకైనా అంతా కూడా ఆ కుష్టుపాలెంలోనే ఉండాలండి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో అలా ఉంటే, అందుకనే ఇజ్రాయెల్ దేశంలో ప్రతి ఊరు చివర కుష్టుపాలాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇక ఎవరికైనా పొడవు వస్తే, కుష్టు వస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సిందేనండి. ఒకసారి యేసు ప్రభువారు ఆ ప్రాంతంలో ఒక కొండ దగ్గర ఇలా ఈ ప్రదేశంలో ఉంటున్నారు. ఉంటున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, ఒకసారి ఒక కుష్టు వ్యాధిగ్రస్తుడు అక్కడికి వచ్చాడు. యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేస్తున్నారు. ఈ కొండ మీద ప్రసంగం చేశాక మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు అయిపోయాక, ఈ 7 అధ్యాయాలు అయిపోయిన తర్వాత యేసు ప్రభు కొండ మీద నుంచి కింద దిగొస్తామంటే ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభూ నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని అడిగాడండి. అయ్యా చెయ్యని అడగట్లేదండి, నీకిష్టమైతే, నాకు విశ్వాసం ఉంది, నాకు నమ్మకం ఉంది, నేను నిన్ను అడుగుతున్నాను, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధీకరించు ఆ మాట అన్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా అందరికీ ఇష్టం లేదండి కుష్టి వ్యాధి.
ఎవ్వరికి ఇష్టం లేదు ఒక జబ్బు చేసిన వాడికి. ఒకవేళ నువ్వు కూడా నీ ఇంట్లో జబ్బు చేసి కలిగి ఉంటే, నువ్వు ఇంకా ఆ పరిస్థితిలో ఉంటే నిన్ను అందరూ వదిలేశారేమో, అందరూ వదిలిపెట్టారేమో. నీ జబ్బును బట్టి, రోగాన్ని బట్టి, నీ యొక్క ఆస్తులు పోయిన దాన్ని బట్టి, నువ్వు ఒంటరి పరిస్థితిని బట్టి, మనుషులు కోల్పోయిన దాన్ని బట్టి నీకు ఎవ్వరు ఇష్టం లేదేమో. కొన్నిసార్లు నీ భర్త నిన్ను చూసి నాకు ఇష్టం లేదని చెప్పవచ్చు, నీ భార్య నిన్ను చూసి ఇష్టం లేదని చెప్పవచ్చు, నీ పిల్లలని చూసి ఓ తల్లిదండ్రులుగా ఇష్టం లేదని చెప్పవచ్చు, లేకపోతే ఏ పరిస్థితులైనా సరే చూసి చెప్పవచ్చు. కానీ కొన్నిసార్లు అందరూ ఇష్టం లేదని చెప్పినా సరే ప్రభు ఏమంటున్నాడు తెలుసండి? ఆయన అంటున్నాడు, నీకు ఇష్టమైతే, నన్ను అందరూ వదిలిపెట్టారయ్యా, కానీ నీకు ఇష్టమైతే, ప్రభు అంటున్నాడు ఒక మాట, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడువు కమ్ము. ఆమేన్. ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి నువ్వంటే ఇష్టం, నువ్వంటే దేవుడికి ఇష్టం. అందుకే బైబిల్ చెప్తుంది, దేవుడు లోకమునెంతో ప్రేమించును. ఈ లోకములో నీవే ఉన్నావు. ఆ జబ్బుతో, రోగముతో, కష్టాలతో, ఇబ్బందులతో అందరిని వదిలేసి చాలా పరిస్థితులు కృంగిపోయి ఉండొచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, అందరూ వదిలిపెట్టిన యేసు వదిలిపెట్టడండి. ఆయన అంటున్నాడు, ఈ యొక్క రోజున నువ్వంటే యేసయ్యకి ఇష్టం, నువ్వు స్వస్థత పొందబోతున్నావు, ఆరోగ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, దేవుడు నిన్ను తిరిగి ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబంలో సమాధానం ఇవ్వబోతున్నాడు, పడిపోయిన నిన్ను తిరిగి లేపబోతున్నాడు. నువ్వు ఇలా ఉండవు, కానీ గొప్ప స్థితిలోకి దేవుడే నిన్ను ఇష్టపడి పడిపోయిన నిన్ను, కృంగిపోయిన నిన్ను, బలహీనమైన నిన్ను బాగు చేస్తున్నాడు. ఎప్పుడు బాగు చేస్తాడు తెలుసండి? పాత నిబంధనల కుష్టి, కొత్త నిబంధనలు దీన్ని పాపంగా ఎంచారండి. బైబిల్ చెప్తుంది మత్తయి సువార్త 1:21 వచనంలో, ఆయన తన ప్రజలను వారి పాపము నుంచి విమోచించడానికి, విడిపించడానికి వచ్చాడండి. అందుకే ఆయనకి యేసు అని పేరు. భాషాంతరమున ఇమ్మానుయేలు. గమనించండి, దేవుడు తోడని అర్థం. పాపం చేసి ఆ కుష్ఠుడిగా ఉంటే అందరూ వదిలిపెట్టినా సరే దేవుడు వదిలిపెట్టలేదు. ఈరోజు నువ్వు కూడా చిన్న చిన్న పొరపాట్లని చూసి చాలామంది నిన్ను హేళన చేస్తున్నారేమో, నిన్ను వదిలేస్తున్నారేమో. గమనించండి, దేవుడు అంటున్నాడు, బిడా నువ్వు దేవుడికి ఇష్టం. కుమారి, కుమారుడా, ఓ సహోదరి, సహోదరుడా, దేవుడికి నువ్వు ఇష్టం. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు నాకు ఇష్టమమ్మా, నువ్వు నాకు ఇష్టం. ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. దేవుడు నీ హృదయంలోనికి ఆయన ప్రేమను తీసుకుపోతున్నాడు. ఆయన సన్నిధి నీతో ఉండబోతుంది. ఆయన హస్తం నీ మీద దిగిరాబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు.
నీ సిలువ కాడి కిందికి తీసుకొస్తున్నాం. చాలామంది నాయన ఏదో ఒక విధంగా మనుషులకి ఇష్టమైన వాళ్ళకి దూరం అయిపోయారు, చాలా వేదన అనుభవిస్తున్నారు కుటుంబాల్లో, ఫ్యామిలీల్లో, పిల్లల మధ్యన రకరకాలుగా. కానీ రోజు నువ్వు దగ్గరికి వస్తే పడిపోయిన స్థితి లేపబడుతుంది, తొలగిపోయిన స్థితి లేపబడుతుంది, దరిద్రము విడిపించబడుతుంది, కష్టాలు విడిపించబడతాయి. మరి మీరు ప్రేమించినప్పుడు ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? మీరే కదా మాకు అన్నీ. మీ కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని నా జీవితంలో దేవుడు ఈరోజు మాట్లాడాలనుకుంటున్నారు, ఈ వాగ్దానం చేత ఈ మాటను రిసీవ్ చేసుకుంటున్నారో వారందరి జీవితంలో మేలు కలుగునుగాక, తిరిగి అద్భుతాలు జరుగునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.